వచ్చే నెల నుండి మనం కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాష్ట్రమంతా ధర్నాలు చేయాలి, ఊరేగింపులు చేయాలి, కలెక్టరేట్లు ముట్టడించాలి. ధర్నా ఎందుకు సార్? ఏమో నాకు తెలీదు, చేయమని చెప్పారు, చెయ్యాలి అంతే. ప్యాలెస్ నుంచి ఇప్పుడే మెసేజ్ వచ్చింది. ఎవరెవరు వస్తున్నారు? నేను రాలేను sir. A? NTPC green energy limited company కూటమి ప్రభుత్వంలో 1,85,000 కోట్లు విశాఖలో పెట్టుబడి పెడుతుంది. అందులో 57,000 మందికి ఉద్యోగం వస్తుంది. నా కొడుక్కి కూడా అక్కడే ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. మా జీవితాలు బాగుపడతాయి. నేను ఈ ధర్నాకి రాను. నువ్వు రాకపోతే ఎవరు రారా? అరే మీరు వస్తారా? ఆర్సెలార్ మిట్టాల్ స్టీల్ కంపెనీ వాళ్ళు కూటమి ప్రభుత్వంలో 1,35,964 కోట్లు అనకాపల్లిలో పెట్టుబడి పెడుతున్నారు. అందులో 55,000 మందికి ఉద్యోగం కల్పిస్తున్నారు. నా కూతురికి కూడా అక్కడే ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. నేను ధర్నాకి రాను. ఎన్హెచ్పిసి అండ్ ఏపీ జెన్కో 1,00,000 కోట్లు పెట్టుబడి పెడుతూ 700 మందికి కర్నూలులో ఉద్యోగాలు ఇప్పిస్తున్నారు. అక్కడ మా తమ్ముడికి ఉద్యోగం వచ్చేట్టుంది. నేనైతే ధర్నాకి రాను. రిలయన్స్ ఇండస్ట్రీ వాళ్ళు రాష్ట్రమంతా 65,000 కోట్లు పెట్టుబడి పెడుతున్నారు. 2,55,000 మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. నేను ధర్నాకి రాను. బీపీసీఎల్ వాళ్ళు 96,862 కోట్లు పెట్టుబడి పెడుతూ 3,000 మందికి రామాయపట్నంలో ఉద్యోగ ఉపాధిని కల్పిస్తున్నారు. కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎందుకు రావాలి సార్? కూటమి ప్రభుత్వం వచ్చి ఏ నెలే అయింది, అప్పుడే ఇన్ని పెట్టుబడులు తెచ్చేశారా? ఇవే కాదు సార్, కూటమి ప్రభుత్వంలో 7 నెలల్లో మొత్తం 22 కంపెనీలు 6,47,646 కోట్ల పెట్టుబడి పెడుతున్నాయి. అందువల్ల 4,05,225 మందికి ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన 7 నెలల్లోనే చంద్రబాబు నాయుడు గారు ఎంత పెట్టుబడి తీసుకొచ్చారంటే 5 సంవత్సరాల్లో రాష్ట్రాన్ని ఎంత అభివృద్ధి చేస్తారో. మనం వైసీపీ కండువా నమ్ముకుని రాష్ట్రాన్ని 5 సంవత్సరాలు నాశనం చేశాం. జన్మలో ఈ వైసీపీ కండువాలు ముట్టుకోకూడదు. కూటమి ప్రభుత్వం వచ్చింది, రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చింది, యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇస్తుంది. అందుకే ఇది మంచి ప్రభుత్వం.
ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.